అవును.
నెయ్యి. అంత భారీ క్వాంటిటీ వాడినా అక్కడ ఇంకా ల్యాబ్ ఎందుకు ఏర్పాటు చేయలేదు?
ఇప్పుడు మీకు తిరుమలలో ఒక పెద్ద సమస్య ఏంటంటే, పాలకులుగా వచ్చేవాళ్ళు, ప్రభుత్వాలు దాన్ని ఒక తక్షణ ప్రయోజన వ్యవహారం వైపు చూస్తారు తప్పించి లాంగ్ స్టాండింగ్ ఆలోచనలు ఎవరికి ఉండదు.
హ్మ్. హ్మ్.
ముందు ఇప్పుడు ఒక ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఉన్నారు, వాళ్ళకి మాకు బ్రేక్ దర్శనాలు ఇంకో 100 పెంచండి, మాకు ఇది అర్చనానంతర సేవ 10 పెంచండి, లేకపోతే మాకు ఆ కోటా పెంచండి ఈ కోటా పెంచండి అన్న చర్చలే ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారులు ఏమన్నా ఒక ప్రపోజల్ తెస్తే దాని మీద చర్చించి ఓకే చేయడమే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళుగా అసలు భక్తుల గురించి ఎప్పుడన్నా ఆలోచించి పరిష్కరించింది ఒక్కటి చెప్పండి.
హ్మ్.
అక్కడున్న వ్యవస్థ మొత్తం వచ్చే వాళ్ళని చూసుకోవడానికి తమ బంధువుల, తమ స్నేహితుల, తమ వాళ్ళకి దర్శనాలు అన్న ఒక్కదాని చుట్టూతోనే తిరుగుతారు.
హ్మ్.
ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యక్ష అనుభవంతో చెప్తున్నా. నేను తిరుమల నాకు తిరుపతి వేసినప్పుడు ఒక ఛానల్ యజమాని గారు చెప్పారు, మీరు అక్కడికి వెళ్తే అది పనిష్మెంట్ సెంటర్ ఏముంటుందని, మీరు ఇప్పటిదాకా పవర్ఫుల్గా ఉన్నారు, మీలాంటి వాళ్ళని అక్కడికి పంపిస్తున్నారు, మా దగ్గరకు వచ్చేయండి మేము చూసుకుంటామని.
హ్మ్.
నేను ఆ రోజున చెప్పా, ఏమో సార్ ఎందుకోసం వేశారో, ఒకటి రవిప్రకాష్ గారిని వదిలే ఉద్దేశం లేదు, రెండవది భగవంతుడు చూస్తాడు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వేశారో నాకు తెలియదు అన్న. కానీ భగవంతుడు నన్ను ఒక ఇన్స్ట్రుమెంట్గా వాడి ఎన్ని మార్పులు చేశారు అంటే, ఆ రోజున లడ్డూలు ప్రతిరోజు గొడవ ఏంటయ్యా అంటే, ఒక హోంగార్డు పట్టుబడ్డాడు 2 లడ్డూలు అమ్ముతా, కానిస్టేబుల్ పట్టుబడ్డాడు 4 లడ్డూలు అమ్ముతా.
హ్మ్. హ్మ్.
ఈ ఎందుకు ఎట్లా వచ్చిందయ్యా అంటే, లడ్డూలకు సంబంధించిన పోటు చిన్నది, తక్కువే తయారవుతాయి, దానివలన తక్కువ ఇస్తారు, అందువలన బ్లాక్లో అమ్ముతున్నారు.
హ్మ్.
ఎందుకు దీనికి మరి పోటు ఎందుకు పెంచకూడదు అంటే, పోటు పెంచాలంటే ప్లేస్ లేదు, లోపల కాకపోతే బయట చేయొచ్చు కదంటే అపచారం అపచారం అట్లా అనబాకండి, బయట పెట్టకూడదు.
హ్మ్.
ఎవరు చెప్పారు ఆ మాట అంటే ఆగం పండితులు చెప్పారు.
ఆగమ శాస్త్రం. హ్మ్.
ఆగం పండితులతో మాట్లాడడానికి నేను అలాగే ఒక దాన్ని ఏమంటారు సెక్యూరిటీ పర్పస్ లోపల ప్రాబ్లం అని ఈ వార్తలు చూసిన ఒక మాజీ చీఫ్ ఇంజనీర్ నా దగ్గరకు వచ్చి చెప్పారు. నేను ఎప్పుడూ నివేదిక ఇచ్చానండి, అక్కడ కనుక ఏది దాన్ని ఏమంటారు గ్యాస్ బండగా గ్యాస్ కనుక పేలిందంటే, అంతకుముందు 3-4 సార్లు ప్రమాదాలు జరిగినాయి, దానివల్ల ఏదైనా బండ కనుక వెళ్తే మూల విరాట్ దాకా ఇబ్బంది అవుతుందండి అని చెప్పినటువంటి సందర్భం ఉంది.
హ్మ్. పోర్ట్‌లో ప్రమాదాలు జరుగుతాయి. అవును. హ్మ్.
ఇదంతా పెట్టి నేను ఇట్లా సెక్యూరిటీ